తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
గ్రాఫిక్స్తో కూడుకున్న సినిమాలు వచ్చినప్పుడు మనోళ్ళు వాటిని హాలీవుడ్ సినిమాలతో పోల్చడం మొదలు పెడతారు. గ్రాఫిక్స్ బాగానే ఉందా? అవుట్పుట్లో తేడాలేమైనా ఉన్నాయా? హాలీవుడ్ తరహాలోనే విఎఫ్ఎక్స్ వర్క్ సహజంగా వచ్చిందా అనే లెక్కలు వేసుకుంటారు. ఇప్పుడు adipurush trailer విషయంలో కూడా అలాంటి పోలికలే చూసుకుంటున్నారు. ఇంతకు ముందు వచ్చిన టీజర్ ఎంత దారుణంగా నిరాశపరిచిందో అందరికీ తెలుసు. గ్రాఫిక్స్ పేరు చెప్పి పూర్తిగా బొమ్మలను చూపించేసరికి సినీ ప్రియులందరూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ మాత్రం దానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారా? దీనికన్నా కార్టూన్ నెట్వర్క్లో వచ్చే బొమ్మలే నయం కదరా అంటూ కౌంటర్లు వేశారు. ఇలా టీజర్పై సర్వత్రా విమర్శలు రావడంతో గ్రాఫిక్స్లో మెరుగులు దిద్దాలని డైరెక్టర్ ఓం రౌత్ ఫిక్స్ అయ్యాడు. అందుకోసం మొదట 100 కోట్లు అనుకున్నారు. అయితే అవి సరిపోలేదు. దీంతో మరో 100 కోట్లు ఎక్స్ట్రా ఖర్చు పెట్టారు. అంటే గ్రాఫిక్స్కి మెరుగులు దిద్దేందుకు ఓవరాల్గా మరో 200 కోట్లు ఎక్కువగా ఖర్చు పెట్టారన్నమాట. మరి ఆ ఎక్స్ట్రా ఖర్చుల వల్ల గ్రాఫిక్స్లో మార్పులు వచ్చాయా? టీజర్తో పోలిస్తే ట్రైలర్లో అవుట్పుట్ బాగా వచ్చిందా? గ్రాఫిక్స్ కంటెంట్ సాటిస్ఫై చేసేలా ఉందా? అంటే దాదాపు అవుననే చెప్పుకోవచ్చు. 100కి 100% గ్రాఫిక్స్ అవుట్పుట్ బాగా వచ్చిందని చెప్పలేము, కానీ టీజర్తో పోలిస్తే మాత్రం చాలా బెటర్ అనిపించేలా సాటిస్ఫై చేయగలిగింది. కొన్ని షాట్స్ అయితే అవుట్ స్టాండింగ్గా వచ్చాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో ఆ షాట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ట్రైలర్లో విల్లు తిప్పుతూ ప్రభాస్ ఇచ్చే ఎంట్రీ సీన్ అయితే రోమాలు నిక్కబొడుచుకునేలా చేసింది. ఆ షాట్లో ప్రభాస్ గెటప్, రౌద్రం, అతనిలో కళ, విల్లుని పట్టుకున్న విధానం చూస్తే అచ్చం రాముడే దిగొచ్చినట్టు అనిపించాడు. ఆ తరువాత సీత వద్దకు భిక్షాటనకు వెళ్ళిన సైఫ్ అలీ ఖాన్ షాట్ కూడా సూపర్బ్గా వచ్చింది. అనంతరం వాటర్ఫాల్ వద్ద ప్రభాస్, కృతి సనన్ కూర్చొని ఉన్న సీన్ కనుల విందుగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వానరులతో మాట్లాడేందుకు లక్ష్మణుడు హనుమంతుడితో కలిసి ప్రభాస్ నడుచుకుంటూ వచ్చే లుక్ ఏదైతే ఉందో నా సామిరంగా గూస్ బంప్స్ అంతే. ఆ లుక్లో ప్రభాస్ని చూడగానే ఇది కదరా మనకు కావాల్సింది అనేలా వింటేజ్ ప్రభాస్ గుర్తొచ్చాడు. ఇక హనుమంతుడు కొండను ఎత్తే సీన్ ఏదైతే ఉందో మార్వెలస్ అసలు. అదంతా సహజంగా అనిపించేలా గ్రాఫిక్స్ వర్క్ అద్దరగొట్టారు. ఇక వానరులతో కలిసి ప్రభాస్ కొండెక్కే సీన్ ఏదైతే ఉందో అది డిస్నీ వరల్డ్లా అనిపించింది. ఆ తరువాత పోరాటం గురించి ప్రభాస్ వానరుల్లో ఉత్తేజం నింపే సీన్ ఏదైతే ఉందో అది ప్యూర్ గూస్ బంప్స్. అక్కడ ప్రభాస్ చెప్పే డైలాగులు, అతని వాయిస్ వింటుంటే మన నరనరాల్లో కూడా ఉత్తేజం నిండుతున్నట్టు అనిపిస్తుంది. ఆ సీన్ చూస్తున్నప్పుడు బాహుబలి వైబ్స్ వచ్చాయి. లాస్ట్లో శివలింగం ముందు సైఫ్ అలీ ఖాన్ కూర్చున్న సీన్ కూడా అద్దిరింది. ఇక ఫైనల్లో హనుమంతుడిపై సవారీ చేస్తూ ప్రభాస్ బాణం గురిపెట్టే సీన్ ఏదైతే ఉందో అది అరాచకానికే అమ్మమొగుడు అని చెప్పుకోవచ్చు. రాసి పెట్టుకోండి, ఆ సీన్ వచ్చినప్పుడు థియేటర్లలో ఏ ఒక్కరు కూడా సీట్లలో కూర్చోరు, థియేటర్ మొత్తం హోరెత్తిపోతుంది. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇదే ట్రైలర్లో చూపించిన కొన్ని విఎఫ్ఎక్స్ షాట్స్ మాత్రం తేడా కొట్టేశాయి. ట్రైలర్ స్టార్టింగ్లో ప్రభాస్, కృతి సనన్, సన్నీ సింగ్ కలిసి ఒక కోటలో నడిచే సీన్లో కోట చాలా అన్యాచురల్గా అనిపించింది. ఆ సీన్ పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు, నాసిరకంగా అనిపించింది. అసలు అది కోటలానే లేదు. వెనకాల ఏదో ఫోటో పెట్టి దాని ముందు వీళ్ళు ముగ్గురు నడుస్తున్న భావన కలిగింది. అలాగే హనుమంతుణ్ణి ప్రభాస్ ఆలింగనం చేసుకునే సీన్లో చుట్టుపక్కల ఉన్న ప్రకృతి కూడా కొట్టొచ్చినట్టు అనిపించింది. అంటే న్యాచురాలిటీ లోపించింది. ఆ తరువాత ప్రభాస్, కృతి సనన్ కలిసి నెమలుల మధ్య కూర్చున్న సీన్ కూడా పూర్తిగా తేడా కొట్టేసింది. ఆ నెమలులు కొంచెం కూడా సహజంగా అనిపించలేదు. ఆ సీన్ చూస్తున్నప్పుడు శాకుంతలం సినిమాలోని గ్రాఫిక్స్ చూస్తున్న ఫీలింగ్ కలిగింది. లంకని హనుమంతుడు తగలబెట్టే సీన్లో కూడా న్యాచురాలిటీ లేదు, జస్ట్ పర్వాలేదనిపించిందంతే. రామసేతుపై నడుస్తున్నప్పుడు వెనకాల కనిపించే వానరసేన మొత్తం కార్టూన్స్ లాగే కనిపించింది. ఇక ట్రైలర్ చివర్లో చూపించిన ఫైట్ సీక్వెన్స్లో కూడా చాలా వరకు బొమ్మలే కనిపించడాన్ని మనం గమనించవచ్చు. అంటే అక్కడ గ్రాఫిక్స్ నాసిరకంగా ఉందని అర్థం. గ్రాఫిక్స్ విషయంలో ట్రైలర్లో కనిపించిన లోపాలు ఇవే. నిజానికి మన తెలుగులో ఈ మధ్య తక్కువ బడ్జెట్లోనే మంచి అవుట్పుట్తో గ్రాఫిక్స్ వర్క్ చేస్తున్నారు. adipurush కన్నా తక్కువ బడ్జెట్లో రూపొందిన బాహుబలిలోనే సరికొత్త ప్రపంచాన్ని చూపించేలా అవుట్స్టాండింగ్గా గ్రాఫిక్స్ అవుట్పుట్ ఇచ్చారు. బాహుబలి దాకా ఎందుకు, తక్కువ బడ్జెట్లో రూపొందుతోన్న హనుమాన్ సినిమాలోనే గ్రాఫిక్స్ వర్క్ అద్దిరిపోయింది. అలాంటప్పుడు 700 కోట్ల బడ్జెట్తో రూపొందే ఆదిపురుష్లో అంతకు మించిన గ్రాఫిక్స్ వర్క్ని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. టీజర్తో పోలిస్తే ట్రైలర్లో గ్రాఫిక్స్ 100 రెట్లు బెటర్, కానీ అక్కడక్కడ కనిపించిన బొమ్మలే నిరాశకు గురి చేశాయి. మరి సినిమాలో ఎంత మేర గ్రాఫిక్స్ వర్క్ ఉందో చూడాలి.
అయిపోయి.